కూడా తోలుకోవచ్చు సేద్యానికి.
రేపు ఒక 10 మంది రాండి అప్ప, రెండు కార్లు పోయి కలెక్టర్ అర్జీ ఇచ్చి వస్తాము.
సరే, పదన్న. ఎత్తుకుంటాను కారా.
రాండి, రారా.
ఆడ.
రారా ఇటే.
ఓ, నాది మంచి.
నువ్వు రారా?
ఎవరైతే వాళ్ళకేమైనా పేరు రాసి పెట్టారా? నేను
ఇక్కడికి మారితే కరెక్ట్ అవుతుంది. అది
వీళ్ళు జోన్ పిల్లలు రావు, గట్టిగా ఉండి కొట్టింటే ఆ పొద్దు నాటనీయకుండా.
పెట్రోల్ ఆడ తెప్పిస్తున్నా.
చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి వీకోట మండలం నెర్నపల్లి గ్రామ రైతుల తరఫున మనవి. మా గ్రామం ముందు చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ దారి వెళ్తుంది. మాకు ఆ రోజు ల్యాండ్ అక్విజిషన్ చేసిన ఆఫీసర్లు మీకు సర్వీస్ రోడ్డు వదిలేసి రైతులకు అనుకూలంగా దానికి కూడా రోడ్డు వేయిస్తామని చెప్పి మాట ఇచ్చినారు. ఇప్పుడు దారి వదలకుండా, ఒక ఇంచు కూడా వదలకుండా మొత్తం కాంపౌండ్ వేసేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము, మాకు 3 మీటర్లు ఎద్దుల బండి, ట్రాక్టర్లు పోయి వచ్చే రైతులకు అది మాత్రం వదిలేసేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
బెంగళూరు హైవేకి భూములు ఇచ్చినాం. మా భూములు ఈ పక్క ఆ పక్క పోయే రోడ్లు లేకుండా మాకు చాలా అవస్థగా ఉంది. వాళ్ళు కాంపౌండ్ వేసేస్తే మేము ఒకరి భూమిలో దాటుకొని ఇంకొకరి భూమిలో కొంటే రానిచ్చేది వాళ్ళు. దయచేసి కలెక్టర్ గారు మాకు ఏదైనా సౌకర్యం చేస్తారని కోరుకుంటా ఉన్నాం.